Hi friends, welcome to Vizag Real Estate TV. Friends, మనం చూస్తున్నటువంటి ఈ రిసార్ట్ సేల్కు ఉంది. Resortforsale. ఇది వైజాగ్ అతి చేరువలో ఎస్కోట, అరకు దగ్గరలో ఉండి ఉంది. విశాఖపట్నంకు 56 కిలోమీటర్లు, అరకు 56 కిలోమీటర్లు, ఎస్కోటకు శృంగవరపుకోటకు 6 కిలోమీటర్లు, తాటిపూడి రిజర్వాయర్కు 12 కిలోమీటర్లు, హైవేకి 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ రిసార్ట్ నందు ఒక స్విమ్మింగ్ పూల్, మొత్తం 7 రూములు, ఒక షూట్ రూమ్ ఉంది దీంట్లో, ఒక ఆఫీస్ రూమ్ ఉంది, ఒక స్టోర్ రూమ్ ఉంది. 2 బోర్లు ఈ ల్యాండ్లో ఉన్నాయి. మొత్తం 2 ఎకరాల 53 సెంట్లు ఈ ల్యాండ్ మొత్తం. మంచి హిల్ వ్యూ ఉంది, పవర్ కూడా మంచిగా అవైలబుల్ ఉంది. ఈ విధంగా ఉన్నటువంటి ఈ రిసార్ట్ సేల్కు ఉంది. పూర్తి వివరాలకు ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ ల్యాండ్స్ యొక్క అమ్మకాల కొనుగోలు విషయంలో మా ఛానల్ తరపున పూర్తి సహకారం ఉంటుంది. ఇక రిసార్ట్ విషయానికి వస్తే రెవెన్యూ పరంగా మరియు రిజిస్ట్రేషన్ పరంగా ఎలాంటి అభ్యంతరం లేవు. 100% క్లియర్ టైటిల్ కలిగినటువంటి ఈ రిసార్ట్ మొత్తంగా బిల్ కాంట్రాక్ట్గా 3,50,00,000 ఇస్తున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నటువంటి ఈ రిసార్ట్ను కొనదలిచిన వారు మీరు వెంటనే మమ్మల్ని వాట్సాప్ ద్వారా సంప్రదించవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.